నేను లేపుతాను, అలాగే లేపితే నీకు ఐదు వేలు ఇస్తా.
నేనా నేనేం చెప్తా, నాకు నచ్చే చెప్తా నేను.
ఒకవేళ లేపలేదు అనుకో ఐదు వందలే నాకు.
నేను
ఫస్ట్ ఒకసారి చూపిస్తా, తర్వాత మీరే చేయాలి.
ఎవరు ఎవరు కాదు సరే, ఎవరు టాలెంట్ వాళ్ళది, నీ టాలెంట్ నీది, నా టాలెంట్ నీది.
మీరు ఇట్లా ఎవరు లేపినా ఐదు వేలు ఇస్తాను. టాలెంట్ నువ్వు బండలు ఎత్తావరా, గుట్టలు ఎత్తావన్నా
అరే నేను కొనలు
నేను రెడీ రాజు.
నాకు ఫోన్ పేలు ఉన్నాయి గైస్, ఇగో ఫోన్ పేలు ఐదు వేలు ఐదు వేలు పెడతా, మర్చిపోవద్దు.
రేపు
లేకపోతే ఐదు వేలు, లేకపోతే ఐదు వందలు. ఓకే, ఆయనే అన్నాడు మాట, ఆ మాట తప్ప లేపు చేసావు.
మర్చిపోయి ఉంటారు ఇప్పుడు. ఒకటి చూపిస్తా మీకు. అగ్గిపేట కదా,
అగ్గిపెట్టిన నాకు కూడా తెలుసు, నీ చిన్న సంద చూసిన అగ్గిపెట్టదు, నీ చిన్న సంద చూసిన అగ్గిపెట్టదు.
చిన్నప్పుడు చూస్తారా? చిన్నవాడు జర చిన్నగా ఉండేవి.
లేదు, అవును చిన్న అగ్గిపెట్టి చిన్న లేకుండా అగ్గిపెట్టి బరాబర్ ఉన్నది, రేట్ చిన్న ఉన్నది. ఇప్పుడు రేట్ పెద్ద అయింది కండి.
ఎంత ఇప్పుడు
రూపాయన్నర, రూపాయన్నర, రూపాయన్నర.
ఈ అగ్గిపేటతో నేను ఒకటి చూపిస్తా.
చూపి చూపి చూపి
ఇలా అగ్గిపుల్లలు తీసి ఐదు అగ్గిపుల్లలు తీసి పైకి లేపాలి.
పది తగ్గదు. ఒక్క నిమిషం. ఏమి?
ఐదు.
ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. పది అగ్గి నువ్వు ఐదు ఆడినావు, నేను పది అగ్గి కూడా పైకి లేపిన.
అట్లా కాదు, నేను అట్లా కాదు, నేను చూపిస్తా.
చెప్తారు.
అది కాదు, అందులో ఐదే లేపు, నేను చెప్పినట్టు లేపు.
సరే ఒక్క నువ్వు చెప్పినట్టు నేను చెప్పినట్టు కాదు, నేను నా మైండ్ ఎట్లా అనిపిస్తే అట్లా చెప్తా. ఇప్పుడు ఇట్లా
జర వింటావా? వింటావా చెప్తా నేను. నేను చెప్పినట్టు అందులోకెళ్ళి ఐదే లేపు, ఐదే లేపితే పదివేలు ఇస్తా.
ఓకే
నేను చూపిస్తా ఒకసారి ఎట్లా లేపాలను. నేను చూపించిన తర్వాత
కాదు, నువ్వు చూపించా, నువ్వే రేపు మమ్మల్ని మాకేం పని?
నేను లేపుతాను. అలాగే లేపితే నీకు ఐదు వేలు ఇస్తా, అలాగే లేపితే నీకు ఐదు వేలు ఇస్తా.
నేనే నేనే రేపు నువ్వు రేపు నువ్వు రేపు నువ్వు రేపు
నేను లేపినట్టు లేపితే ఐదు వేలు ఇస్తా. నేను ఫస్ట్ ఒకసారి చూపిస్తా, తర్వాత మీరే చేయాలి.
ఎవరు ఎవరు కాదు సరే, ఎవరు టాలెంట్ వాళ్ళది, నీ టాలెంట్ నీది, నా టాలెంట్ నీది.
మీరు ఇట్లా ఎవరు లేపినా ఐదు వేలు ఇస్తాను. టాలెంట్ నువ్వు బండలు ఎత్తావరా, గుట్టలు ఎత్తావన్నా?
అరే నేను కొనలు ఎత్తాను, నీకేం అవసరం నువ్వు ఎత్తు, కొనలు ఎత్తాను, నీకేం అవసరం నువ్వు ఎత్తు, నువ్వు లేపదు.
అలా తీస్తే ఐదు వందలు, తీయకుంటే ఐదు వేల.
నేను చూపిస్తా.
తీయకుండా ఐదు వేలు, తీసి ఐదు వందలు అంత.
I'm ready, నేను రెడీ రాజు.
నాకు ఫోన్ పేలు ఉన్నాయి గైస్, ఫోన్ పేలు ఐదు వేలు ఐదు వేలు పెడతా.
లేపితే మీరు లేపిరనుకో ఐదు వేలు ఇస్తా.
ఐదు వేలు
నేను చూపించినట్టు మీరు లేపితే ఐదు వేలు, లేపలే అనుకో ఐదు వందలు ఇరు మీరు అంతే, వందలు ఇరు మీరు అంతే.
ఆయన ఐదు వందలు, నాది ఫోన్లోనే ఐదు వందలు కొడదాం.
పెట్టిరు కదా, నేను ఐదు వేలు ఇస్తా.
ఓకే.
ఫస్ట్ ఒకటి ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకోవాలి నాలుగు అగ్గిపుల్లలు.
ఐదు అన్నాను, నాలుగు కాదు.
ఐదు ఇంకోటి చేతిలో ఉంది, నేను చూపించినట్టు నువ్వు ఇష్టమైనట్టు కాదు.
పెట్టు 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 పెట్టు. నీకు అద్దాలు ఎందుకు పెట్టినావు అంటే అద్దంలో ఏదో మహిమ ఉంది మా తెలుసు, అంటే అద్దంలో ఏదో మహిమ ఉంది మా తెలుసు.
నేను నువ్వు పెట్టుకో, నీకు ఇచ్చేస్తా.
అంటే అది కనబడుతుందా నీకు? అది కనబడుతుంది.
ఏ కనవడ కాదు, ఇది ఊసిపోతావు అని, ఇది ఊసిపోతావు అని ఇట్లా
పక్కకెట్టు పక్కకెట్టు నువ్వు అది అది అంటే నువ్వు అది పెట్టుకున్నావు అంటే దాంట్లో మహిమ ఉంది.
సరే పట్టు తీసేస్తా, సరే పట్టు.
తీసేయి.
ఫస్ట్ ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇట్లా లేపాలి.
ఇది ఫస్ట్, ఫస్ట్ ఎందుకంటే సెకండ్.
సెకండ్ అనుకో, ఇట్లా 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 లేపాలి. ఇట్లా లేపి ఇట్లా పట్టుకున్నావు అనుకో, నీకు ఐదు వేలు ఇస్తా. ఎన్నిసార్లు ఇట్లా లేపి పట్టుకోగలుగుతావు చెప్పు నువ్వు ఒకసారి?
Five times.
Five times. Five times లో పట్టుకోకపోతే ఐదు వందలు నాకే.
ఓకే
పట్టుకున్నావు అనుకో నీకు ఐదు వేలు ఇస్తా.
okay right.
ఐదు సార్లు టైం ఇచ్చిన మాసం పది నీకు కూడా ఇది ఎవరికైనా ఒకటి. ఇట్లా పట్టుకొని లేపాలి అంతే. సేమ్ ఎట్లా ఇష్టం ఎట్లా లేపు. ఐదు ఐదు ఫస్ట్ నువ్వు ట్రై చేస్తా. ఒకటోసారి, రెండోసారి, ఆ మూడోసారి పోయింది, నాలుగోసారి, ఇంకొకటే లాస్ట్ టైం నీకు. ఏ లాస్ట్ టైం నువ్వు ఐదు
నెక్స్ట్ నేనే బట్ టెన్షన్ అడగ.
ఐదు పోయింది, ఐదు వందలు లాగి మాసు పోయి నువ్వైతే ఓడిపోయినావు. ఐదు సార్లు అయిపోయింది, ఆరు సార్లు కూడా చేసినావు నువ్వు, ఓడిపోయింది. నీ ఐదు వందలు తీసుకుంటున్నా, నీ ఐదు వందలు తీసుకుంటున్నా. గతం గెలిస్తే ఐదు వేలు గెలుచుకుంటుంది. సరే నువ్వు ఇప్పుడు చేయాలి ఐదు సార్లే.
మీరు ట్రై చేయండి.
అరే ఒకటోసారి నాలుగు లేపిన, మూడు లేపినావు, పోయింది. ఒకటోసారి
మూడోసారి మూడోసారి
ఆ పోయి పోయింది. రెండోసారి, రెండోసారి వాసు. అబ్బా ఈసారి లేపటేడు కదా, ఐదు వేలు పోతాయా అది? అరే పోతారు. మూడోసారి
ఎట్లా ఆడకు ముందర ఉంది ముసల పండుగ, ముసల పండుగ.
తెలుసాట
గెలిచే గెలిచే తర్వాత సంగతి, ముందు ప్రయత్నాలు ఓడిపోవడు ఎప్పుడైనా.
నాలుగు, ఇంకొకటి లాస్ట్
ఒకరే కదా.
This is last time.
Last అయిపోయి ఐదు వేలు, ఐదు వేలు
చేతులు పచ్చి చేతిన బా టెన్షన్ తోటి, చేతులు పచ్చి చేతిన బా టెన్షన్ తోటి
పెట్టుకుంటా పెట్టుకో.
పులికి అవన్నీ అవసరం లేదు.
పులిగా పోయింది అదేసారి. ఐదు ఐదు వందలు, ఐదు వందలు ఒకటి ఫోన్ పే కొట్టు.
ఇంకా వెయ్యి రూపాయలు కొట్టిన చూసుకోండి ఒకసారి. బెట్ అంటే పెట్టే చూడు, చూడు, అందుకే వెయ్యి రూపాయలు కొట్టు.
ఐదు వందలు చాలు నాకు. మలపడిలో దిగుతున్నా. అయ్యి అమ్మ చూసుకో, వెయ్యి రూపాయలు ఎట్లనా?
ఈ వెయ్యి ఇప్పుడు నీకు వెయ్యికి ఐదు వేలు బొక్క పెట్టాలని టార్గెట్ తోటి.
అంత నువ్వు ఒక్కరోజు టైం ఇస్తున్నావు, నేను మళ్ళీ అట్లా అంటే నువ్వు ఒకటోసారి ఇప్పుడు కూడా
సో
పోతే రెండోసారి.
ఇక నీకు కాదు, వెయ్యి రూపాయలు గెలిచి ఐదు వేలు గెలిచినా పోతాడు. వెయ్యికి ఐదు నాలుగు వేలు.
అంటే అన్నిసార్లు ట్రై చేస్తా.
ఐదు.
ఆ, మూడోసారి మూడోసారి.
మూడోసారి. లాస్ట్ టూ టైమ్స్ రవి భాయ్.
అంటే ఇంకా ఐదు వందలు ఉన్నాయి కాబట్టి ఆయన పోరాడుతుడు.
లాస్ట్ టూ టైమ్స్ ఐదు వందలు ఉపయోగంగా.
నాలుగు.
టైట్ పెట్టట్లే.
ఐదు వందలు అయిపోయినాయి.
రాజు భాయ్.
మళ్ళీ ట్రై చేస్తాను.
చాలు సార్.
మళ్ళీ ట్రై చేస్తాను.
చాలు సార్. ఫైవ్ ఫైవ్ ఐదు.
సరే.